ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కొన్ని అంశాల గురించి మనం రాజ్యాంగ పరంగా డిస్కస్ చేయాలి. ముందుగా మనం ఉన్నది ప్రజాస్వామ్య దేశంలోనే కదా, ప్రజాస్వామ్య దేశమే. కాకపోతే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పాలకులు పాలిస్తూ ఉన్నటువంటి దేశం. నేను కేంద్రం గురించి అంటలా, రాష్ట్రాల గురించి అంటలా. కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కొన్ని చోట్ల ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఉన్నటువంటి కొంతమంది పాలకుల గురించి మాత్రమే అంటున్నా. అది అందరికీ తెలిసింది ఎవరు ఏంటి అన్నది. ఓకే, ఇటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనం ఈరోజు రాజ్యాంగానికి సంబంధించి కొన్ని అంశాలు డిస్కస్ చేస్తూనే ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ ప్రకటిస్తే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ఆయన ఆయనకు సంబంధించి ఉన్మాది అని ఒకళ్ళు, ఉగ్రవాది అని ఒకళ్ళు, ఇంకా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ కదిలితే ఆలస్యం, మెదిలితే ఆలస్యం, ఇమీడియట్గా నోట్లో వస్తున్న డైలాగ్ ఏంటి? చంద్రబాబు జేబులో తొత్తు, చంద్రబాబు చెప్పినట్టు ఆడుతున్నాడు, చంద్రబాబుకి లబ్ధి చేకూరుస్తానికి అంతా చేస్తున్నాడు అని చెప్పేసి. నిజంగా నాకైతే విసుగు వచ్చేసింది అసలు ఆ వర్డ్స్ విని విని, ఆ న్యూస్లో చూసి చూసి అసలు ఏ రకంగా చంద్రబాబుకి లబ్ధి చేకూరుద్ది అసలు ఇది అన్నదే ఈరోజు నేను మీకు అందించబోతా ఉన్నా. ఇదేదో చంద్రబాబుకు ఫేవర్గానో, జగన్ ఫేవర్గానో, nimmagadda ramesh ఫేవర్గా అసలు ఎవరికి కాదండి. నేను ఒక భారతీయుణ్ణి, ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ దేశంలో ఉన్న ప్రజల చేత, ప్రజల వలన, ప్రజల కొరకు ఏ రచించుకోబడినటువంటి రాజ్యాంగం అమలులో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశంలో నేను ఉన్నాను కాబట్టి ఒక జర్నలిస్ట్గా, ఒక చదువుకున్నవాడిగా, ఒక మనిషిగా ఈరోజు కొన్ని విషయాలు మనం డిస్కస్ చేద్దాం. అయితే ముందుగా nimmagadda ramesh కుమార్ ఎవరు? State election commissioner. ఇది ఒక రాజకీయ పార్టీలో వ్యక్తి భాగంగా ఉండే వ్యక్త, లేదు రాజ్యాంగ వ్యవస్థలో భాగంగా ఉండే వ్యక్తి? రాజ్యాంగ వ్యవస్థలో భాగంగా ఉండే వ్యక్తి. ఒక రకంగా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ అంటే రాష్ట్రానికి సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించేసి అంతా తానే నిర్వహించే ఒక మాస్టర్ లాంటి వాడు. మరి అటువంటి మాస్టర్ ఈరోజు చంద్రబాబు తొత్తులాగా వైసీపీలకి ఎందుకు అనిపిస్తున్నాడు అంటే, ఆయన రెండు వేల ఇరవై మార్చిలో వైసీపీ వాళ్ళని అడగకుండా ఎన్నికలు వాయిదా వేశాడు చూశారు. అప్పుడు అనిపించింది వాళ్ళకి, ఏ ఇదే nimmagadda ramesh కుమారు ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలకు సంబంధించి, మున్సిపాలిటీకి సంబంధించి, కార్పొరేషన్ సంబంధించి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించేసి నామినేషన్లు వేద్దామని వెళ్ళిన చోట నామినేషన్ లాక్కొని చించేసినప్పుడు, అయ్యా nimmagadda ramesh కుమార్ గారు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మీరే ఉన్నారు, ఏంటండి ఈ రకం దాడులు జరుగుతుంది పట్టించుకోండి అన్నప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నాడు. అప్పుడు మీకు nimmagadda ramesh కుమార్ గారు కనపడలేదా? అయ్యో ఈయనేంటి nimmagadda ramesh Kumar state election commissioner వ్యవహరించడం లేదు, అదేంటి మన వైసీపీ వాళ్ళకి ఫేవర్గా ఉన్నాడని. ఎందుకంటే ఆ రోజు దాడులు చేసిన వాళ్ళలో ఉన్నది వైసీపీ వాళ్ళే కాబట్టి.
ఈవెన్ నామినేషన్ లోపలికి ఇవ్వటానికి వెళ్ళిన దగ్గర కూడా ఒక మహిళ పాపం తను దాచుకొని మరి, అనకూడదు కానీ తను బయట చాటున దాచుకొని మరి నామినేషన్ తీసుకెళ్తే అక్కడ కూడా నామినేషన్ తీసుకొచ్చి ఇచ్చేసారంటే ఏంటన్నట్టు అసలు. అండ్ రాయలసీమలోనే ఇంక నెల్లూరు సమ ఎక్కడో ఒక చోట జనసేన వాళ్ళని కొట్టారు, బీజేపీ వాళ్ళని కొట్టారు. అప్పుడు nimmagadda ramesh కుమార్ గారు లిటరలీ నాకు బాగా గుర్తుంది, ఇన్ కేసు I think అంతే గుర్తుంది నో డౌట్. ఆ మూమెంట్లో nimmagadda ramesh కుమార్ గారు అతిపెద్ద చర్యలకు ఉపక్రమించింది ఏమీలా, సైలెంట్గా అలా చూస్తూ ఉన్నారు, ఆయన పని ఆయన చేసుకుంటా పోతా ఉన్నాడు. అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న వేలో, కంప్లైంట్స్ పెట్టాల్సిన కంప్లైంట్స్ ఇచ్చారు కదా పోలీసులు చూసుకుంటారు అన్న వేలో. ఆ రోజు నాకు నిజంగా షాక్ అయ్యాను, Nimmagadda Ramesh Kumar state election commission అవునా కాదనిపించింది నాకైతే. ఇదేంటి, ఎంత ప్రభుత్వం వైసీపీ వాళ్ళది ఉన్నా సరే వాళ్ళకి ఫేవర్గా ఉంటున్నారు ఏంటి ఈయన కూడా అనిపించింది. నేను చాలా బాధపడ్డాను, నేనే కదా చాలా మంది బాధపడ్డారు. అంతెందుకు బీజేపీ జనసేన టీడీపీ వాళ్ళు నెత్తినోరు మొత్తుకున్నారు, ఏంటంటే అసలు మీరు అసలు ఏం చేస్తున్నారు చూడరా, మీరు రాష్ట్రం అసలు ఏం జరుగుతుందంటే పట్టించుకోరా మీరు, ఎన్ని చోట్ల దాడులు జరుగుతావని, ఎన్ని చోట్ల నామినేషన్ పేపర్లు చేంజ్ చేశారు, ఏకగ్రీవమైన వాటిలో చాలా చోట్ల కూడా భయపెట్టి మరి వాళ్ళు వేరే వాళ్ళు నామినేషన్ అనేది వీళ్ళే వేశారని చెప్పేసి ఎంత జరుగుతూ ఉన్నప్పుడు nimmagadda ramesh కుమార్ గారు వైసీపీలో చాలా ఇష్టమైన పర్సనా? ఈ రోజు వచ్చేటప్పటికేమో సంవత్సరం అయిపోయింది ఏది ఎన్నికల వాయిదా వేసి, మళ్ళీ నార్మల్ స్టేజ్కి అంతా వచ్చేస్తా ఉంది కదా, స్థానిక సంస్థల కానీ ఎన్నికలు జరగకపోతే ఎట్లాగో పంచాయతీలు కానీ జరుపుదామని చెప్పేసి ఆయన రాజ్యాంగపర నిధులు వస్తాయి కదని చెప్పేసి ఆయన ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ ఇవ్వటం ఆలస్యం, ఇమీడియట్గా మొదలెట్టేశారు. చంద్రబాబుకి లాభం చేర్చడానికి ఈ రోజు ఈ రకంగా షెడ్యూల్ ప్రకటించాడు, ప్రభుత్వం మీద కక్ష సాధింపు అండ్ ప్రభుత్వం మీద పంతంతో అని. పంతంతో అంటే దీని అర్థం ఏంటి? ఆయన రెండు వేల ఇరవై మార్చిలో ఎన్నికలను వాయిదా వేసాడో లేదో, nimmagadda ramesh కుమార్ ఆ కులం, చంద్రబాబు నాయుడు అదే కులం, సో కులాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం అసలు. మరి ఆ పదాలు కూడా కొంతమంది నాయకులు కూడా అదే ఉచ్చరించారు. అసలు పవిత్రమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు పలకాల్సిన మాటలు కూడా కాదు ఇవి. కొన్ని మాటలు కులం గురించి మాట్లాడారు, ప్రాంతం గురించి మాట్లాడారు, రిలేషన్స్ గురించి మాట్లాడారు, డబ్బు గురించి మాట్లాడారు, పర్సనల్ విషయాలు మాట్లాడారు. nimmagadda ramesh కుమార్ గారిని అనరాని మాట్లాడినారు. మరి ఆయన కేసు పెడితే దానికి సంబంధించి ఒకళ్ళని అరెస్ట్ చేసింది లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టింది. అదే అధికారం ఉన్నటువంటి వాళ్ళని ఎవరన్నా ఏదైనా అనటం అనేసి, ఎవరైనా జర్నలిస్టులు ఏదైనా రాయటం అనేసి తీసుకెళ్లి కేసులు పెడతాను, నానా ఇబ్బందులు పెడతానే ఉన్నారు. ఇదే విషయం నెత్తినోరు మొత్తం పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పున్నాడు. సో ఇదంతా ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ వైసీపీ వాళ్ళకి ఆనాడు nimmagadda ramesh కుమారు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పనిచేస్తున్నాడనో లేదంటే ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తున్నాడనో ఎందుకు అనిపించలేదు? ఓ రకం చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వం పర్ఫెక్ట్ వేలో స్టెప్స్ తీసుకుంది కాబట్టి అంత కంట్రోల్లో ఉంది. సో ప్రభుత్వం గొప్పతనం మీద అంత ఈరోజు ఎన్నికలకు వెళ్తున్నాడంటే ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పేసి ప్రభుత్వం సంబంధించి పాజిటివ్గా ఆలోచించాను ఎన్నికలకు వెళ్తా ఉన్నాడు. అండ్ మోర్ ఓవర్ ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు, అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రాష్ట్రాలు ఉన్నాయా, లోకల్ బాడీ ఎన్నికలు జరిగిన రాష్ట్రాలు ఉన్నాయా? అప్పుడు కేసులు ఏకంగా రోజుకి వేలలో నమోదవుతా ఉన్నాయి. ఇప్పుడు ఓ రకం కేసుల సంఖ్య చాలా తగ్గింది. తర్వాత వీటికి ఈ వైసీపీలో సమాధానాలు చెప్పాలి. రాష్ట్రంలో కరోనా సిచ్యువేషన్ కొంచెం కంట్రోల్లో ఉంది, రెగ్యులర్గా మన యాక్టివిటీ స్టార్ట్ అవ్వాలని చెప్పేసి స్కూళ్ళు, కాలేజీలు అండ్ రిమైనింగ్ అన్నీ కూడా ఓపెన్ చేసింది, కార్యకలాపాలు జరగలే చేసింది ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, అవునా కాదా? మరి వాటన్నింటికి లేనటువంటి కరోనా టెన్షన్, వాటన్నింటికి లేనటువంటి కరోనా ఇబ్బంది లోకల్ బాడీ ఎన్నికలు, అది కూడా గ్రామాల్లో జరిపే ఎన్నికలకి ఎందుకు అడ్డు వస్తుంది? ఈరోజు మాజీ మంత్రి జవహర్ క్లియర్గా అడుగుతూ ఉన్నాడు, ఉద్యోగ సంఘ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి ఎవరో సమ్ రెడ్డి, ఆయన కోర్టుకి వెళ్తాము, ఈ ఎన్నికలు జరపడానికి మేము సహకరించము, మాకు ఫ్యామిలీ ఉంది, వామ్మో కరోనా ఏమనుకున్నారు ఏంటి, మా వల్ల కాదండి బాబు, మా ప్రాణానికి ఎవరు గ్యారంటీ, ఇప్పటికీ చాలా మంది చనిపోయారు అదని ఇదని ఆయన అంటాడు. ఆయన జవహర్ రెడ్డి జవహర్ క్లియర్గా అడిగారు మాజీ మంత్రి జవహర్, ఏమని, ఏమయ్యా ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ విషయంలో టీఏలు డిఏలు ఇంకా చాలా రావాల్సిన ప్రభుత్వం నుంచి, అప్పుడు లేవనున్నారు ఇప్పుడు లేస్తుంది ఏ అంటున్నాడు. తర్వాత ఇంకోటి కూడా అన్నాడు, కరోనా టైంలో మిమ్మల్ని కనీసం సంప్రదించకుండా, చర్చలకు పిలవకుండా ఆగమేఘల మీద స్కూళ్ళు, కాలేజీలు, మిగతా ఆఫీసులన్నీ కూడా ఓపెన్ చేస్తే ఆ రోజు లేవని నోరు ఇప్పుడు లెగుస్తుంది ఏ అని జవహర్ అడుగుతున్నాడు. దానికి సమాధానం చెప్పాలి ఆ ఉద్యోగ సంఘాల నాయకుడు. తర్వాత నేను పోలీసులు ఏదో చూస్తున్నా, పోలీసులు ఏమన్నారంటే, అయ్యా ఇప్పటికే కోవిడ్ వల్ల కొంతమంది పోలీసులు మరణించారు అండ్ ఇంకొంతమంది ఆల్రెడీ కోవిడ్ పాజిటివ్ బారిన పడిపోయి ఇబ్బంది పడ్డారు, ఇప్పుడే కొంతమంది ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో కరోనా కంట్రోల్కి వస్తుంది, త్వరలో వ్యాక్సిన్ అయిపోతా ఉన్నారు, డ్రై రన్ సక్సెస్ అయింది, ఇలా అనుకుంటున్నటువంటి మూమెంట్లో మరలా మీరు పంచాయతీ ఎన్నికలు పెడితే మేము అక్కడికి డ్యూటీలకు వెళ్ళాలి కదా, సో మరలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉండేది, ఆలోచించండి, అనవసరం ఎందుకు మమ్మల్ని రిస్క్లో పెడతారని అన్నారు. కొంచెం రీజనబుల్. కానీ ఇక్కడ కూడా మరలా ఆలోచించాలి. ఇదే పోలీసులు వైసీపీ నాయకులు కావచ్చు, ప్రభుత్వం సైడ్ నుంచి కావచ్చు, సభలు సమావేశాలు పెడుతూ ఉన్నప్పుడు గుంపులు గుంపులుగా వెళ్తున్నారా లేదా? అప్పుడు ఎందుకు భయం అనిపించలే? అప్పుడు ఎందుకు రెస్ట్రిక్ట్ చేయలే? నేనేమంటున్నానంటే నాకు ఈరోజు కొంచెం బాగా హట్టింగ్ అనిపించింది. ఎక్కడంటే nimmagadda ramesh కుమార్ గారు నోటిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చారు, గవర్నమెంట్ సైడ్ నుంచి వద్దంటున్నారు, వాళ్ళు కోర్టులకు వెళ్తారు, కోర్టులు డిసైడ్ చేస్తాయి అవునా కాదని చెప్పేసి. నాకు కొంచెం హట్టింగ్ అనిపించింది ఎక్కడంటే ఈరోజు కొంతమంది ప్రభుత్వం తరఫున పని చేయాల్సింది పోయి ఒక పార్టీ తరఫున లేదంటే ఆ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఏవైతే మాటలు పలుకుతున్నారో ఎగ్జాక్ట్గా అవే వ్యాఖ్యలు, అదే రకమైన స్టేట్మెంట్లు వీళ్ళు కూడా ఇస్తా ఉన్నారు. అక్కడ నాకు బాధ అనిపించింది. అరే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశంలో ఉన్నటువంటి మనం వ్యవస్థలు తగ్గట్టుగా నడుచుకోవాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నారు ఏంటని చెప్పేసి. ఇప్పుడు nimmagadda ramesh కుమార్ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ ప్రకటించారు. శైలజ ఆదిత్యనాథ్ గారు ఎవరైతే ఉన్నారో చీఫ్ సెక్రటరీ, ఆయన డెసిషన్ తీసుకోవాలి అండ్ కలెక్టర్ని పోలీసులు అందరూ కూడా ఆదేశించాలి, సో కోఆపరేట్ చేయడం అనేది ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుని ఫైనల్గా డెసిషన్ తీసుకుంటే అది ఓకే. మీన్ వైల్ పొలిటీషియన్స్ అవే వ్యాఖ్యలు, అధికార పార్టీలో ఉన్న వాళ్ళు అవే వ్యాఖ్యలు, బయట వ్యవస్థలో భాగమైనటువంటి అధికారులు అవే వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఎలా ఉంటుందండి సామాన్య ప్రజానికానికి? నడుస్తుందంటే ఒక రాజకీయ పార్టీ అనిపిస్తుందా లేదంటే ఒక రాజ్యాంగ వ్యవస్థ అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్, వేరేదైతే కాదు.
ఎన్నికలు జరపాలా లేదని కోర్టులు ఖచ్చితంగా డెసిషన్ తీసుకుంటాయి. నిజంగానే అక్కడ ప్రాబ్లం ఉందని కోర్టులు కనిపిస్తే అవి తీసుకుంటాయి, నో డౌట్. నిజంగా ప్రాబ్లం ఉందో లేదో ఈ వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో ఎన్ని వ్యవస్థలు సక్రమంగా నడుస్తూ ఉన్నాయి, ఎన్ని కాలేజీలు, ఎన్ని స్కూళ్ళు, అండ్ రోడ్ల మీద జనాలు, స్కూళ్ళు ఏమంటారు, బస్సులు అంటే ట్రైన్లు అంటే ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి ఏంటి, వాటికి లేని ఇబ్బంది ఎన్నిక ఇబ్బందా? ఒకసారి ఆలోచించుకోవాలి అంతా కూడా. నేను కంక్లూడ్ చేస్తున్నాను చూడండి. చంద్రబాబుకి ఏదో వచ్చింది, చంద్రబాబుకి ఏదో వచ్చింది, ఏమొచ్చిందంటే చంద్రబాబు నాకు అర్థం కాదు. కావాలని చెప్పేసి నిమ్మగడ్డని చంద్రబాబు సైడ్ పెట్టేసి, చంద్రబాబుని నిమ్మగడ్డ సైడ్ పెట్టేసి, వాళ్ళిద్దరి మీద ఏదో లేనిపోని నెపం నెట్టేసి రాష్ట్రంలో జనాల దగ్గర ఓట్లు పొందాలనో లేనిపోని సింపతి పొందాలని కాకపోతే ఏంటండి ఇది అంతా నాకు అర్థం కాదు. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా అంతా మీ సైడే ఉందంటున్నారు, పథకాలన్నీ కూడా మీకు ఫేవర్గా ఉన్నాయి అంటున్నారు. నా సామిరంగా దుమ్ము దులపొచ్చు మీరు కరెక్ట్. ఇప్పుడు మీరు చెప్పిన వ్యాఖ్యలు కరెక్ట్ కనుక అయితే లోకల్ బాడీ ఎన్నికలు బ్రహ్మాండం గెలిచేది మీరే, అంటే అధికార పార్టీ వాళ్ళు గెలుస్తారు. అధికార పార్టీ వాళ్ళు బ్రహ్మాండం గెలిచినప్పుడు చంద్రబాబుకి అది ఎంత తీవ్ర నష్టం చేకూరుస్తుంది ఒకసారి ఆలోచించండి. అదేమంటే తిరుపతి అస ఉప ఎన్నిక కనుక జరిగితే అందులో టీడీపీ ఎటు ఓడిపోయింది, ఆ ఓటమి తర్వాత లోకల్ బాడీ భయంకరంగా టీడీపీ ఓడిపోయింది, ఆ భయంతో ముందు ఇది పెడుతున్నారండి. ఇది పెడితేనేమి అది పెడితేనేమి, ప్రజలంతా మీ సైడ్ ఉన్నప్పుడు, పథకాలన్నీ కూడా ప్రజలకి ఉపయోగకరంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజలు మీకే కదా సపోర్ట్ చేస్తారు. ఇదొక్క లాజిక్ ఎలా మర్చిపోతున్నారు అసలు మీరు? దయచేసి రాజకీయ పార్టీల మధ్యలోకి రాజ్యాంగ వ్యవస్థను తీసుకురాకండి. రాజ్యాంగ వ్యవస్థను రాజ్యాంగ వ్యవస్థగానే చూడండి. మీ రాజకీయ పార్టీలు మీరు మీలాగే ఉండండి. రాజ్యాంగ వ్యవస్థ మీద మీరు పోరాడాలన్నప్పుడు కోర్టులు ఉన్నాయి అండ్ పార్లమెంటు ఉంది, ఆ వేళ మీరు పోరాడండి, చెయ్యండి. బట్ రాజకీయ పార్టీలకి రాజ్యాంగ వ్యవస్థ కలగలిపి మీరు మాట్లాడుతున్న మాటలు కొన్ని ఏవైతే ఉన్నాయో సభ్య సమాజాన్ని పెడదోవ పట్టించేలా ఉన్నాయి, రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లేలా ఉన్నాయి. ప్రజాస్వామ్యమైనటువంటి సామాన్య ప్రజానికం అవునా నిజమా, కొత్త కొత్త డౌట్లు వస్తున్నాయి సార్. ఎందుకు ఆ రకంగా చేస్తారు? ఇప్పటికే రాజ్యాంగం అంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి అర్థం కాకుండా బతున్న బతుకులు బో బోల్డ్ అంతమంది అండ్ ఆ ప్రజలు బోల్డ్ అంతమంది, కొద్ది గొప్ప అర్థమవుతుందిరా బాబు అనుకుంటే మరల ఇప్పుడు వాళ్ళు మరల అది అయోమయంలో పడేస్తానంటే ఎట్లా? nimmagadda ramesh కుమార్ తీసుకున్న డెసిషన్ వల్ల నిజంగా ఏదైనా ఉపయోగం ఉందంటే నాకు తెలిసి నా అనాలిసిస్ ప్రకారం కొద్దో గొప్ప అధికార పార్టీకే ఉంది. ఎందుకంటే జరుగుతుంది పంచాయతీ ఎన్నికలు, సింబల్ ఏముండదు, లోకల్గా ఉన్నటువంటి సర్పంచ్ వార్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద బేస్ అయ్యే ఉంటుంది. ఆవేళ అధికార పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ప్లస్ అవుతూ ఉంటుంది. దాంతో ఈ మధ్య మీరు ఎన్నో పథకాలు కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళినారు, నవరత్నాలు ఎప్పుడో ప్రజల్లోకి తీసుకువెళ్ళినారు. ఇంకేంటంటే బాబు అంతా మీకే లబ్ధి చేకూరే విధంగా ఉంటే ఇప్పుడు కూడా ప్రతిపక్షాల మీద పడి ఏడుస్తూ ఉంటే ఎట్లా, లేదా ప్రతిపక్షాలని nimmagadda ramesh కుమార్ అటాచ్ చేసి మాట్లాడుతూ ఉంటే ఎట్లా? ఒకసారి ఆలోచించండి ప్లీజ్.